The lord. ఈరోజు దేవుని వాగ్దానము యాభైవ కీర్తన పదిహేనవ వచనము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునామానికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ఏ ఇబ్బందులున్నా, ఏ సమస్యలు ఉన్నా దేవునికి మొర్రపెట్టండి. నిజముగా ఆయనకు మొర్రపెట్టే బిడ్డలకు ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయన సమస్త జనుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించే దేవుడు. దేవునికి ప్రార్థన చేసుకోండి. మీ యొక్క ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి మీరు ఏ అపాయంలో ఉన్నారో దేవునికి మొర్రపెట్టండి. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని విడిపిస్తాడు. మరి దేవుడు పాపమనే బంధకాల నుంచి ప్రతి మనిషిని విడిపించాడు. యేసయ్యను ఈ లోకానికి పంపించారు. యేసయ్య మనకు రక్షకుడుగా వచ్చారు. మరి మనల్ని పాపమనే బంధకాల నుంచి దేవుడు విడిపించాడు. దేవుడు చేసిన మేలులను బట్టి దేవుణ్ణి మహిమపరచండి, దేవుణ్ణి స్తుతించండి. కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించండి. మరి మీకు ఏ ఇబ్బందులు రాకుండా దేవుడు రక్షించి కాపాడుతూ ఉంటాడు. దేవుణ్ణి మహిమపరచండి మీ క్రియల ద్వారాగా, మీ మాటల ద్వారాగా. మరి ప్రార్థనలో దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, సదాకాలము దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మార్గాల్లో నడుచుకోండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు రక్షించి కాపాడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.